నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఎవరిని నలుగగొట్టుట కంటే యేసుక్రీస్తు ప్రభువారిని నలుగగొట్టుటకు. దేవుడు ఎందుకు ఇష్టపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ పడడానికి ఆయన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించారు? యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం మనందరికీ తెలిసిన లేఖన భాగమే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. తన అద్వితీయ కుమారుని అనే మాట ఫుట్ నోట్లో నంబర్ 3 అనే నంబర్ ఉంది. 3 దగ్గర చూస్తే జనితైక కుమారునిగా, his only begotten sun, ఒక్కడే ఒక కుమారుడు. ఆ ఒకే ఒక కుమారుణ్ణి లోకాన్ని మనందరినీ ఎంతో ప్రేమించిన దేవుడు తన ఏకైక కుమారుని ఈ లోకానికి మన కొరకు పంపించి మన కొరకు ఆయనను నలుగుడు గుండా శ్రమ గుండా పంపించటానికి మరి పరమ తండ్రి ఇష్టపడ్డారు అనే మాట మనం గమనించాలి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాల్లో కూడా ఇదే అంశాన్ని మరొక కోణంలో మనం చదవగలం. చూడండి, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9-10 వచనాలు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ, తన కుమారుని పంపించడంలో ఏముంది? ప్రేమ. There is love when God sent his only begotten son. ఎందుకు పంపించారు చూడండి. పరమ తండ్రి, పరలోకపు తండ్రి తన ఏకైక కుమారుని, తన అద్వితీయ కుమారుని, తన జనితైక కుమారుని. ఇక్కడ ఫుట్ నోట్లో 2 అనే నంబర్ ఉంది. అద్వితీయ కుమారుని దగ్గర అద్వితీయ అనే దగ్గర నంబర్ 2 అని ఒక సంఖ్య వేయబడింది. ఆ క్రింద ఫుట్ నోట్లో చూస్తే ఒక్కడే కుమారునిగా తన ఏకైక కుమారుని ఈ లోకానికి మన కొరకు పంపించడం వెనకాల what was God's intention, what was the purpose, why Jesus was sent into this world? యేసు ప్రభు ఈ లోకంలోకి రావడానికి వెనకాల గల దేవుని ఉద్దేశం ఏంటంటే అందులో ప్రేమ ఉంది. ఆయనను నలుగొట్టడానికి తండ్రికి యెహోవాకు ఇష్టమాయను. ఒకే ఒక్క బిడ్డ ఉంటే ఆ ఒకే ఒక్క బిడ్డ సఫర్ అవుతా ఉంటే can anybody see? చెప్పండి. మనం ప్రేమించిన వారిని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు, they are in unity, perfect unity. వారి మధ్యలో ఏ విధమైన అరమరికలు లేవు. దేవుడు ఒక్కడే, కానీ ఆయన ముగ్గురు వ్యక్తులుగా he exist in 3 persons, Father, Son and Holy Spirit. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా త్రియేక దేవునిగా ఉన్న దేవుడు వారి మధ్యలో ఏ అరమరికలు లేవండి. అంత ఐక్యతతో ఉన్న మరి ఒక మ్యూచువల్ లవ్ అండ్ యూనిటీతో ఉన్న తండ్రి కుమార పరిశుద్ధాత్ములు యెహోవా ఆయనను నలుగగొట్టుటకు ఆయనకు ఇష్టమాయను అంటే ఎందుకు పంపించారు యేసు ప్రభు? అసలు ఎందుకు వచ్చారంటే దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ there is love. సిలువను చూసినప్పుడు మనకేమి జ్ఞాపకం రావాలంటే నా కొరకు నలుగగొట్టబడిన నా రక్షకుడు ఎలా నలిగిపోయారు. రెండు అంశాలు ఈరోజు చాలా త్వరగా మనం ధ్యానం చేసుకుని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. యేసుక్రీస్తు ప్రభువారు మొదటగా మనం చూసినట్లయితే మానసికంగా నలిగిపోయారు. రెండవదిగా మనం చూసినట్లయితే శారీరకంగా నలిగిపోయారు. నలుగుడు, సఫరింగ్ అనేది ముందు ఆయన మానసికంగా అనుభవించారు. He went through emotional struggle, he went through psychological struggle. కొన్ని వేదనలు ఉంటాయండి, కొన్ని పరిస్థితులు వస్తాయి, దేహానికి ఏ దెబ్బ తగలదు కానీ మానసికంగా చాలా కృంగిపోతాము, చాలా నలిగిపోతాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే విధమైన మానసికమైన నలుగుడు గుండా వెళ్ళారు. దానికి సూచన ఏంటంటే గెత్సెమనే తోటలోనికి ఆయన శిష్యులతో పాటు వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువారు పొందిన అనుభవం. ఇంకా సైనికులు యేసయ్యని పట్టుకోలేదు, అప్పటికింకా ఆయన బంధించబడలేదు, అప్పటికింకా ఆయన చేతులలో ఆయన కాళ్లలో మేకులు కొట్టబడలేదు. But still Jesus went through huge stress. చాలా మానసికంగా ఆయన నలిగిపోతున్నారు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి నెక్స్ట్ ఏమి జరగబోతుందో పర్ఫెక్ట్గా తెలుసు. కొన్నిసార్లు మనం ఏదైనా సర్జరీ ఉందనుకోండి, వెళ్ళక ముందు భయం వేస్తుంది. ఏమన్నా వినుంటే వాటిని బట్టి ప్రాబబ్లీ నాకు కూడా అలాగే జరుగుతుందని ఒక ఇమాజినేషన్ ఉంటుంది, ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. కానీ రియాలిటీలో ఎగ్జాక్ట్గా ఒక సర్జరీ అయిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఎగ్జాక్ట్గా మనం గో త్రూ అయ్యే వరకు మనకి తెలీదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుడే మానవ రూపంగా ఈ లోకానికి వచ్చారు కాబట్టి ఆయనకు ఆ గెత్సెమనే తోటలో ఆ నెక్స్ట్ ఏమి జరగబోతున్నాయి, సిలువ మరణాన్ని ఆయన ఎలా పొందబోతున్నారు, అవన్నీ ఎగ్జాక్ట్గా ఆయనకు తెలుసు. అవన్నీ తెలిసి ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయనది. అప్పటికింకా యేసు ప్రభును శారీరకంగా హింసించడం మొదలుపెట్టలేదు రోమా సైనికులు, ఇంకా ఆయనను బంధించనే లేదు. కానీ మానసికంగా ఆయన నలిగిపోయారు. Knowing exactly what kind of suffering he would go through in the next couple of hours. ఆ తర్వాత కొన్ని గంటల్లో ఆయన ఎలాంటి శ్రమ గుండా వెళ్ళబోతున్నాడు సంపూర్ణంగా ఎరిగి ఉండి యేసుక్రీస్తు ప్రభువారు మానసికంగా నలిగిపోయారు. ఎందుకు నలగాల్సి వచ్చింది యేసయ్యా? అయ్యా నువ్వు ఇంతెందుకు నలిగిపోయావయ్యా, అంత ఒత్తిడి గుండా ఎందుకు వెళ్ళావయ్యా అంటే ప్రేమ అంతే. ఒకటే ఒక జవాబండి, ఇందులో ప్రేమ ఉంది, దేవుని ప్రేమ ఉంది. రెండవదిగా మనం చూసినట్లయితే ఆయన మానసికంగానే కాదు ఒత్తిడి పొందింది, శారీరకంగా కూడా ఆయన ఒత్తిడిని నలుగగొట్టుట, నలుగగొట్టబడుట అనే అనుభవము గుండా యేసు ప్రభువారు వెళ్ళారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 26వ వచనం చూడండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 26వ వచనం.
అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. కొరడాలతో కొట్టబడిన యేసయ్య ఒక్కసారి ఊహించుకుంటే ఆ కొరడాలు సామాన్యమైన కొరడాలు కాదండి. ఏదో చిన్నగా మనం ఈత బెత్తం అంటాం కదా, పిల్లల్ని ఇప్పుడు కాలంలో పిల్లల్ని ఎవరు కొట్టట్లేదండి, కొడితే ఇంటి నుంచి వెళ్ళిపోతామని తల్లిదండ్రులు బెదిరిస్తున్నారు. అలా అయిపోయింది ఇప్పుడు జనరేషన్. కానీ ఇంతకుముందు జనరేషన్లో మనం స్కేళ్లతో, బెల్టులతో, ఆ తర్వాత ఈత బెత్తాలతో అమ్మా నాన్నలు మనల్ని ఏం చేసేవాళ్ళంటే డిసిప్లిన్ చేసి మనకి బుద్ధి చెప్తూ ఉండేవారు. అలాంటి చిన్న చిన్న వస్తువులు కాదు, చిన్నగా కొంచెం చురక తగిలి కొంచెం నొప్పొచ్చి సెట్ అయ్యేలాంటి కొరడాలు కాదండి. రోమా కొరడాలు, వాటికి ఎడ్జ్లో ఎండ్లో కొన్ని రకాలైన హుక్స్ ఉండేవి. ఆ హుక్స్ ఏం చేసేవంటే ఆ కొరడాతో కొట్టగానే ఆ ఫ్లెష్ని, అంటే వెనక వీపు మీద ఉన్న మాంసాన్ని చీల్చేవన్నమాట. అంటే వీపు మీద you can imagine ఆ చారలు, ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాంసాన్ని ఆ కొరడాలు చీలుస్తూ ఉన్నప్పుడు, కొరడాలతో కొడతా ఉన్నప్పుడు ఒక్కొక్క కొరడా దెబ్బకు ఆయన వీపు మీద ఆ చారలు, రక్తము, ఆయన యొక్క ఫ్లెష్ కూడా అంత వస్తూ ఉంటే you can imagine how much Jesus has suffered. పోనీ ఇంకా అలా ఆయన చనిపోయారంటే కాదు కదా, ఒక పక్క కొరడా దెబ్బలు కొట్టబడుతూ, రెండవదిగా మనం చూసినట్లయితే 29వ వచనంలో ఇదే క్రింద భాగంలో ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు, ముండ్ల కిరీటాన్ని సింపుల్గా పెట్టలేదు, ఆయన తలలో దించారండి ముండ్ల కిరీటం. Because they made sure blood flew from his head. ఆయన తల నుండి రక్తము కారునట్లుగా ముండ్ల కిరీటాన్ని వారు యేసుక్రీస్తు ప్రభువారికి ధరింపజేశారు. మనందరికీ తెలుసు, ఆయన చేతులలో కాళ్లలో మేకులు, ఆయన ప్రక్కలో బల్లెము. And he was made to carry a heavy cross. చాలా బరువైన, చాలా కరుకైన సిలువను యెరూషలేము వీధులలో ఒక ప్రక్క కొరడా దెబ్బలు, ఒక ప్రక్క శ్రమను మోయిస్తూ యెరూషలేము వీధుల గుండా ఆయన నడిపించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువ శ్రమను గురించి మన 4 సువార్తలు చదివినప్పుడు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఎంతగా నలుగగొట్టబడగలరో అంతగా యేసుక్రీస్తు ప్రభువారు నలుగగొట్టబడ్డారు అనడంలో ఎలాంటి సందేహము కూడా లేదు. He went through excruciating pain and suffering. మాటలలో వర్ణించలేనంత శ్రమ, వేదన యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించారు. ఎందుకయ్యా ఇంతెందుకు నలగొట్టబడ్డావు అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఈ నలుగగొట్టబడుట అనే మాటనే తిరిగి మనం చూస్తాం చూడండి.
మన పాపములను మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. ఎందుకు నలుగగొట్టబడ్డావు యేసయ్య? నువ్వు అంత నలిగిపోవాలా నువ్వంటే మన దోషములను బట్టి. నీ దోషము నా దోషమే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు నలగగొట్టబడడానికి కారణము అయినది. It was our sin, it was our weaknesses. మన బలహీనతలే, మన పాపమే, మన అపరాధములే, మన ఇనిక్విటీస్ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో నలగొట్టబడడానికి కారణము అయింది. పాపమునకు జీతము మరణం. అది మనం పొందకుండా మనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువారు తీసుకున్నారు. He was our substitute. ఆయన మనకు బదులుగా నలగొట్టబడ్డారు. ఒకవేళ నీ జీవితంలో నలిగిపోతున్నావా? చాలాసార్లు నలిగిపోతాం, కానీ నలిగిపోతున్నామని మనకి తప్ప ఎవ్వరికి తెలియదండి. ఎంత నలిగిపోతామో నలిగే వ్యక్తికే తెలుస్తుంది. కొన్నిసార్లు ఎవ్వరికి చెప్పము, చెప్పలేము. కొన్నిసార్లు చెప్పినా ఎవరికి అర్థం కాదు కూడా. కొన్నిసార్లు చెప్పినా చాలా లైట్ తీసుకుని, ఇంత చిన్నదానికి ఇంత ఫీల్ అయిపోతున్నావా? కానీ వెళ్ళే వారికి తెలుసు ఆ నలిగిపోవటం అనేది ఎంత ఇబ్బందికరంగా, ఎంత వేదనకరంగా ఉంటుందో నలగగొట్టబడే వారికే తెలుసు. అది మానసికమైన నలుగుడైనా శారీరకమైన నలుగుడు అయినా. If you are going through pain and suffering today, remember Christ understands it fully. ఒకవేళ నీవు నలగొట్టబడుతూ ఉన్నట్లయితే, అది మానసికంగా అయినా శారీరకంగా అయినా, నిన్ను సంపూర్ణంగా నీ నలుగుడును యేసయ్య అర్థం చేసుకోగలరు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో అందుకే ఈ మాట ఉంటుంది. అందరం కలిసి చదువుకుందాం. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలెనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు, యేసయ్య వద్దకు ధైర్యంగా ఎందుకొచ్చి మనం ప్రార్థన చేయగలమంటే ఆయన సహానుభవము లేనివాడు కాడు. అంటే అర్థం ఏంటి? ఆయనకు అన్నిటిలో సహానుభవము ఉంది. మనలాంటి అనుభవాలు ఇంకా మనకన్నా ఎక్కువగా యేసయ్య వెళ్ళారండి. మనకన్నా ఎక్కువగా ఆయన నలగొట్టబడ్డారు. ఆయన సహానుభవము కలిగిన దేవుడు. నీ భర్తకి నీ వెళ్ళే శ్రమ యొక్క సహానుభవం లేకపోవచ్చు. నీ స్వంత మరి ఫ్యామిలీ మెంబర్స్, నీ తల్లిదండ్రులు, నీ తోబుట్టువులు ఒకవేళ నీవు నలిగిపోతూ ఉంటే సహానుభవం వారికి ఉండకపోవచ్చు. ఎవరి బాధ వాళ్ళదే కదండి. కొంతవరకు ఎదుటి వారితో పంచుకోవడం వల్ల మనకు ఉపశమనం, ఆదరణ కలుగుతుందేమో కానీ కొన్నిసార్లు మన నొప్పి మనం భరించుకోవాల్సిందే. We have to go through.
మన జీవితంలో కొన్ని మనం ఎదుర్కొనే పరిస్థితులు మనం వెళ్ళాల్సిందే, ఆ మార్గంలో నడవాల్సిందే. కానీ మన ప్రధాన యాజకుడు మనతో సహానుభవము లేనివాడు కాడు. ఆయన సహానుభవం గలవాడు కనుక ఆయన మనల్ని అన్ని విషయాల్లో అర్థం చేసుకోగలడు, అన్ని విషయాల్లో మనల్ని బలపరచగలడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సిలువను చూసినప్పుడు నీ కొరకు నా కొరకు ఆయన నలుగగొట్ట పడ్డారని జ్ఞాపకం చేసుకొని, నీవు వెళ్తున్న నలుగుడు ఆయన అర్థం చేసుకోగలడని ప్రభువును ఆశ్రయించినప్పుడు ఆయన యొక్క ఆదరణ, ఆయన ఇచ్చే ఆ సూదింగ్ కంఫర్ట్. ఎవరు ఒక అనుభవం గుండా వెళ్తారో ఆ అనుభవం గుండా ఇంకెవరైనా వెళ్తూ ఉంటే సరైన ఆదరణ వారు అనుగ్రహించగలరండి. యేసు ప్రభు మన కొరకు గాయపరచబడ్డారు, మన కొరకు బాధించబడ్డారు. ఎందుకంటే ఆ బాధను ఆ వేదనను మనం అనుభవించకుండా మనకు బదులు మన స్థానాన్ని తీసుకున్న దేవుని స్తుతిస్తూ ఆయన ప్రేమలో కొనసాగునట్లు దేవుడు తన కృప మనకు అనుగ్రహించిన గాక.